హాయ్ అందరికీ, hi, welcome. First of all అందరికీ welcome అండి, Banu Trending Tailor ఛానల్కి welcome. మనం ఈరోజు అయితే పంజాబీ డ్రెస్ టాప్ cutting అయితే ఎలా చేయాలో చూసేద్దాము. మనం ఫస్ట్ కావాల్సిన క్లాత్ తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో అలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఫోల్డింగ్స్ చూసారు కదా. ఇప్పుడు దానిపైన మెజర్మెంట్ టాప్ అన్నది ఇలా వేసుకోవాలి. ఫోల్డింగ్స్ చూసారు కదా, కొంచెం సైడ్కి మరీ ఎక్కువ వేస్ట్ కాకుండా క్లాత్ సైడ్కి పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ రావాలి కాబట్టి. ఇక్కడ మార్కింగ్ అయితే మెజర్మెంట్ టాప్కి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్స్, ఇక్కడ షోల్డర్స్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్ అది ఎంత ఉందో అంతే కావాలంటే కొంచెం మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ వేరు బ్యాక్ వేరు కాబట్టి జస్ట్ అలా మార్క్ చేశాను. వేరు వేరుగా తీసుకొని ఓపెన్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైట్ మార్జిన్ అయితే మార్క్ చేసుకొని అంత ఎంత ఉంది అన్నది చూసి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం వదులుకొని మార్క్ చేసుకోవాలి. ఇది ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఖర్చు కోసం పెట్టి మార్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా, అర్థమైంది కదా మీకు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఛానల్లో కామెంట్ చేయండి వీడియోస్ కింద. నచ్చితే మీకు లైక్ చేయండి. ఎలా ఉన్నాయి వీడియోస్ అన్నది కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎలా ఉన్నాయి అని చూసి కమెంట్ చేయండి. ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకుందాము. మెజర్మెంట్ టాప్ ఎలా ఉన్నదో చూసి అలాగే మార్క్ చేసుకొని కట్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకొని కట్ చేస్తాం. ఇక్కడ ఒక డాట్ అన్నది పెట్టుకోవాలి, because ఎందుకంటే అక్కడ ఓపెన్స్ వస్తాయి కదా, సైడ్ ఓపెన్స్, అక్కడికి కనిపించే విధంగా అయితే ఒక కట్ వేసుకుంటున్నాను. ఒక కట్ వేసుకుని అక్కడి నుంచి సైడ్ ఓపెన్స్ వస్తాయి అన్నమాట. కట్ చేసుకున్నాం కదా, కట్ ఇక్కడైతే మార్కింగ్ వేసుకుందాము, కట్ చేసుకుందాము. ఇక్కడ నుంచి మనకైతే సైడ్ ఓపెన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ 1 ఇంచ్ పొడవు వచ్చింది టాప్, పొడవు పెట్టమన్నారు కస్టమర్. కొంచెం 1 ఇంచే కాబట్టి పెట్టేశాను. కొంచెం ఎక్కువ తగ్గులు హెచ్చు తగ్గులు ఉంటే ఇక్కడ కట్ చేసేసుకోవాలి.
మన ఛానల్లో అయితే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చూడండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఆల్మోస్ట్ పెట్టున్నాను. మీకు ఎటువంటి వీడియో కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి. ఏమైనా వీడియో మిస్ అయిందా, ఏమైనా కావాలా మీకు అన్నది చెప్పండి. ఖచ్చితంగా ఆ వీడియో అయితే మీకు చేసి చూపించడానికి ట్రై చేస్తాను. రెండు టాప్స్ అయితే ఫ్రంట్ బ్యాక్ వేరు చేసేసుకుని నెక్ అయితే దానికి ఉన్న నెక్ కాకుండా ఇంకో నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను నేను, అంటే కట్ చేస్తున్నాను. ఇంకోటి ఫ్రంట్ 5 5 5.5 పెట్టాను ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ అయితే కొంచెం ఎక్కువ 7. నెక్ సైజ్ చూసే కదా, 3 గ్యాప్ వచ్చి 3, పొడవు వచ్చి 7 వరకు పెట్టాను బ్యాక్ నెక్ అయితే. ఫ్రంట్ నెక్ రౌండ్గా పెట్టాను నార్మల్గా, కొంచెం బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్గా మార్చాను. బ్యాక్ నెక్ థ్రెడ్స్ పెట్టాను, థ్రెడ్స్కి కొంచెం బాగుంటుందని కొంచెం మరీ పాట్ లాగా కాకుండా పెట్టాను. దీని వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, ఎవరైనా చూడని అంటే చూడండి. ఎవరైనా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మీ అందరు వీడియో చూసినందుకు thanks so much. ఏదంటే నెక్ అయితే ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. మరి పాట్ కాకుండా ఇలా వస్తుంది నెక్, దానికి థ్రెడ్స్ కూడా పెట్టాను. ఫ్రంట్ డిజైన్ అయితే ఇక్కడ చూడండి. Thank you so much watching. Thank you.